సమాజానికి శాంతి సందేశాన్ని అందించిన క్రీస్తు బోధనలు ప్రపంచానికి ఆదర్శనీయమని పటాన్ చెరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించిన నియోజకవర్గంలోని పలు చర్చిలు క్రైస్తవ భక్తులతోటి పండుగ వాతావరణంతో కళకళలాడాయి. నియోజకవర్గంలోని పలు చర్చిల్లో నియోజకవర్గ పాస్టర్లు, సంఘ అధ్యక్షులు ప్రశాంత్ ఆధ్వర్యంలోని జరిగిన పలు కార్యక్రమాల్లోని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరై క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులకు కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన నూతన దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలకు శాంతి, సద్భావన, ప్రేమ తత్వాన్ని నేర్పించిన క్రీస్తు బోధనలు సర్వజనులకు ఆచరణీయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సహకారంగా తప్పకుండా మీకు ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి కాటా శ్రీనివాస్ గౌడ్ మరి ఈ బిడ్డ కూడా ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటారనే విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, మరి పాస్టర్ గారికి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మరి ఏదున్నా తప్పకుండా మా వంతు సహకారంగా తప్పకుండా ఎల్లవెల్లలా మా వంతు సహకారం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు మరి బట్టల పంపిణీ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ కూడా మరి వెనకండ వేయకుండా మరి క్రైస్ట్లో క్రైస్త సోదరుల గురించి కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అందరు కూడా బట్టల పంపిణీ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరు కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన మధ్యలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. ప్రేమతో వాళ్ళ కొద్దిగా Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas. ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంట నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. వందనాలు.
ఓకే.
పండగ తొందర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ ప్రభు ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. ప్రతి సంవత్సరం మరి సంవత్సరం కాలం మొత్తం కూడా ఆ ప్రభు ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా దినదిన అభివృద్ధి చెందాలి, మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఆ యేసు ప్రభుని వేడుకుంటూ, మరి ఆ యేసు ప్రభు ఈ ప్రాంతాన్ని కానీ మిమ్మల్ని.